మండే నుంచి వేసుకొస్తే చూడు, మీ డాడీ జైల్లో ఉండాలా లేదా 25,000 ఫైన్ కట్టాలనుకుంటే నువ్వు బండి తీసుకోరా. అర్థమైందా? పేరెంట్సే మిమ్మల్ని కాలేజ్ దాకా వదులుతారా, అది మీ ఇష్టం. కానీ ఎవరైనా మైనర్ డ్రైవింగ్ చేసుకుంటూ బండ్లు తీసుకొని వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఫైన్ వేయడం గ్యారంటీ. అందరికి అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మీరు వచ్చిన పేరెంట్స్ కూడా మీ ఫ్రెండ్స్కి వాళ్ళ పిల్లలకు కూడా చెప్పండి. ఇక్కడ చాలా మంది రాలేదు, అది వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్. కాకపోతే మేము ఎన్ఫోర్స్మెంట్ అయితే ఖచ్చితంగా చేస్తాం మండే నుంచి. అబ్బాయిలు నవ్వుతున్నారు, బాగానే ఉంది. నేను ఒక కేసు పెడితే ఐదర్ ఆ బండి ఓనర్ మీ ఫాదర్ అయినా మీ అన్న అయినా ఇంకెవరైనా 3 ఏళ్ళు జైల్లో ఉంటారు, లేదంటే 25,000 ఫైన్ కడతారు. మీకు ఇది ఆషామాషిగా తమాషాగా ఉండొచ్చు, మీకు చెప్తే ఏం అర్థం కావు. ఇప్పుడు ఒకసారి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ వల్ల అవతల ఎవడైతే వాళ్ళ ఫ్యామిలీ కూడా బలవ్వచ్చు, లేదా మీ ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడచ్చు. లేదా బస్సులు వదిలే ఆటోలు వెళ్తాయి కదా, ఎందుకుండా ఆటోలు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. లేదా మీ పేరెంట్స్ని రమ్మను, బండి తీసి. ఇంకొంతమంది నాకు బండి తీసిస్తేనే నేను కాలేజీకి పోతాను. చదువుకుంటే నువ్వే బాగుపడతావు, చదువుకోకపోతే నీకే నష్టం కదా. ఎవరికి నష్టం చదువుకోకపోతే? ఇక్కడ అందరి పేరెంట్స్ వర్కింగే కదా, ఏదో ఒక వర్కింగ్, బిజినెస్ కూడా వర్కే, ఫార్మింగ్ కూడా వర్కే, గవర్నమెంట్ జాబ్ కూడా వర్కే. నువ్వు మండే నుంచి బండి తీసుకురాకూడదు. నీ బండి నంబర్ కూడా నోట్ చేసుకుంటాం మేము. నువ్వు మండే నుంచి ఇక్కడ చెకింగ్ జరుగుతుంది, మేము బండి సీజ్ చేసి కేసు రిజిస్టర్ చేస్తాం. అర్థమైందా? ఎంత ఫైన్ ఉంటుంది చెప్పు? 25,000 ఫైన్. ఫైన్ కట్టకపోతే 3 years jail. ఆ బండి ఎవరిది? మీ ఫాదర్కే పడతాయి అవన్నీ. అర్థమైందా? మీ ఫాదర్ని జైల్లో పెట్టించాలనుకుంటున్నావంటే మండే నుంచి నువ్వు బండి తీసుకొని రావచ్చు. లేదు నేను జాగ్రత్తగా బండి తోలకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకొని నా ప్రాణాలని కూడా కాపాడి నేను గుద్దిన వాళ్ళ ప్రాణాలని కూడా కాపాడుతాను అనుకుంటే నువ్వు మండే నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో రావాలి. అర్థమైందా? బసాపురం చాలా దగ్గర ఉంది ఇక్కడికి, చాలా దూరం ఏం లేదు. ఆటోలు నంబర్ ఆఫ్ ఆటోలు వెళ్తూ ఉంటాయి, ఉంటాయి ఉంటాయి, ఎందుకుండవు? మనుషులు వెళ్ళే వాళ్ళు ఉన్నారు కదా. మీకు నామూషి ఆటోలో వెళ్ళడానికి నామూషి, అందుకు మీరు వెళ్ళరు అంతే. మండే నుంచి వేసుకొస్తే చూడు, మీ డాడీ జైల్లో ఉండాలా లేదా 25,000 ఫైన్ కట్టాలనుకుంటే నువ్వు బండి తీసుకోరా. అర్థమైందా?
ఒకవేళ నువ్వు తెచ్చినావనుకో, దాన్ని కూడా నువ్వు ఫోటో పేపర్లో వేపిస్తా. నవ్వేది కాదు, నేను సీరియస్గా చెప్తాను. అర్థమైందా? మండే నుంచి ఎవరు వెహికల్స్ తీసుకొచ్చినా నేను ఇప్పుడు చెప్పినట్లు అదే ఫాలో అవుతాను. ఎవ్వరికీ ఎగ్జామ్షన్ ఉండదు. మీకు 2 డేస్ టైం ఇస్తున్నాను, మీ వేస్ మీరు వెతుక్కోండి. ఫ్రెండ్స్, మీ పిల్లలు ఎవరైనా బైక్స్ తీసుకొస్తున్నారా? ఫ్రీగా చెప్పండి. ఎవరు ఇక్కడ కొంతమంది పేరెంట్స్ వచ్చారు, మీ పిల్లలు ఎవరైనా తీసుకొస్తున్నారా? ఎవరు తీసుకురావట్లేదా?
మా పిల్లలు లేదు.
ఎవ్వరు లేదు. ఇక్కడ ఉన్న పేరెంట్స్ పిల్లలు ఎవ్వరు కానీ తీసుకురావట్లేదు.
లేదు.
నాకు తెలిసి మీరు ఇప్పుడు మీ పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చింటారు.
లేదు, ఆటోకి వస్తారు మేడం.
కొంతమంది పనిలో పని తీసుకెళ్తారు కాబట్టి ఇక్కడ ఉన్నారు, మిగిలిన వాళ్ళు ఎవ్వరు రాలేదు. ఇక్కడ చూస్తే 700 మెంబర్స్ వరకు స్ట్రెంగ్త్ ఉన్నారు. మ్యాక్సిమం అమ్మాయిలకి ఐదర్ పేరెంట్స్ తీసుకెళ్తారు లేదా సైకిల్స్లో వెళ్తారు. నాకు తెలిసి ఇక్కడ లేడీస్ సైకిల్స్ ఉన్నాయి, లేడీ బర్డ్ సైకిల్స్ ఉన్నాయి. అయితే వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళాలి లేదా సైకిల్స్లో వస్తారు. అమ్మాయిలు చాలా తక్కువ అనుకుంటున్నాను నేను ఈ యాక్టివాలు వాడడం ఇక్కడ నేను చూసిన దాన్ని బట్టి. మ్యాక్సిమం అబ్బాయిలే ఎక్కువ ఈ 120 cc కంటే ఎక్కువ సీసీ ఉన్న బైక్స్ నడుపుతున్నారు. ఇంకా విచిత్రం ఏమంటే కొన్ని బైక్స్కి అసలు నంబరే ఉండదు, వెనకాల నంబర్ ఉండదు, ముందర నంబర్ ఉండదు, అలా వేసుకొని నడుపుతూ ఉంటారు. మీకే అబ్బాయిలు నవ్వుతున్నారు, బాగానే ఉంది. నేను ఒక కేసు పెడితే ఐదర్ ఆ బండి ఓనర్ మీ ఫాదర్ అయినా మీ అన్న అయినా ఇంకెవరైనా 3 ఏళ్ళు జైల్లో ఉంటారు, లేదంటే 25,000 ఫైన్ కడతారు. మీకు ఇది ఆషామాషిగా తమాషాగా ఉండొచ్చు, మీకు చెప్తే ఏం అర్థం కావు. ఇప్పుడు ఒకసారి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ వల్ల అవతల ఎవడైతే వాళ్ళ ఫ్యామిలీ కూడా బలవ్వచ్చు, లేదా మీ ఫ్యామిలీ కూడా ఇబ్బంది పడచ్చు. అంతేనా? రండి, ఒకరు రండి. బస్కి వస్తావు. నీకు అక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు బండిలో వస్తారు చెప్పు. అక్కడ ఎవరు బండిలో రారా? అక్కడ వాళ్ళు చెప్పు బాబు, నీకు తెలిసి ఉంటుంది. నేను ఈరోజు ఏం ఫైన్ వేయనులే, చెప్పు బాబు నువ్వు. ఆ? ఇప్పుడు ఇతనే కదా, నేను ఈరోజు ఫైన్ వేయను, నువ్వు అబద్ధం చెప్తే నేను కనుక్కొని మరీ వేస్తా నేను. చెప్పు.
చెప్పు.
ఇప్పుడేం వేయలేరా ఫైన్?
ఇప్పుడు ఏం నేను చెప్పు. సరే, నీ ఏజ్ ఎంత? 17. నీకు లైసెన్స్ ఉందా? ఇస్తారా పోనీ 17 ఇయర్స్కి? ఇవ్వరు కదా. మరి నువ్వు బైక్ నడుపుకుంటానే వస్తావు కదా, ఎవరో ఒకరు బండి తీసుకొని. ఇక్కడ ఉంటుంది, నువ్వు వేసుకునే బండి ఎవరో ఒకరి దాంట్లో ఉంటుంది ఇక్కడ ఏదో ఒక బండి. చూడు, నీకేం కాదు. కానీ మండే నుంచి నేను ఇంకా 2 డేస్ టైం ఇస్తాను మీ అందరికీ. మండే నుంచి నాకు ఎవరన్నా ఇక్కడ అండర్ ఏజ్ వాళ్ళు 120 సీసీ బండ్లు, అంతకంటే ఎక్కువ సీసీ బండ్లు, మోర్ దాన్ 50 సీసీ, 50 సీసీ బండ్లు కూడా లర్నర్ లైసెన్స్తోనే నడపాలి. అబౌవ్ 16 వాళ్ళు. 50 సీసీ అంటే ఏవి? ఎక్సెల్, సూపర్ ఎక్సెల్ ఇవి ఉంటాయి కదా, ఇలాంటివి only above 16 plus learner licence ఉండాలి వాళ్ళకి. అప్పుడే దానికి లా ప్రకారము ఓకే వీళ్ళు నడపచ్చు అని ఉంది. కానీ ఇక్కడ ఒక్కటి కూడా 50 సీసీ బండ్లు లేవు, అన్నీ దానికంటే పైన బండ్లే ఉన్నాయి. మీరు చూస్తే ఇక్కడ కొన్ని స్పోర్ట్స్ బండ్లు ఉన్నాయి, కొన్ని హీరో హోండాలు, కొన్ని స్ట్రీక్స్, అంటే స్పోర్ట్ యూటిలిటీ వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే మోర్ దాన్ 120 సీసీ ఖచ్చితంగా ఉంటాయి, 110 సీసీ అబౌవే ఉంటాయి. ఇవి 18+ వాళ్ళే నడపాలి విత్ లైసెన్స్. 18+ వాళ్ళు లైసెన్స్ లేకుండా నడపకూడదు. అదే 18+ లోపు ఉన్న వాళ్ళు, 18 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు నడిపితే వీళ్ళకి 25,000 జరిమానా. ఎవరికి? ఎవరైతే వీళ్ళ గార్డియన్ ఉంటారా లేదా ఆ బండి ఓనర్స్ ఉంటారు కదా, వీళ్ళు ఎవరిదో తీసుకొస్తారు, అందరూ ఇంట్లో ఉన్నవి తీసుకురారు. ఎవరో ఒకరు వాళ్ళ వీధిలో ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ లేదా అన్న వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళ గ్యాంగ్ వాళ్ళు తీసుకొచ్చి వాడుతూ ఉంటారు. వాళ్ళకి 25,000 జరిమానా లేదా 3 ఏళ్ల జైలు శిక్ష ఉంటుంది. అంతేకాకుండా ఆ బండి రిజిస్ట్రేషన్ని అప్ టు 1 ఇయర్ క్యాన్సిల్ చేస్తారు. మీకే ఆ బండి రిజిస్ట్రేషన్ ఆర్సీ ఉంటుంది కదా, అప్ టు 1 ఇయర్ క్యాన్సిల్ చేస్తారు. అంతేకాకుండా మీకు 25 ఏళ్ళు వచ్చే వరకు మీకు ఎటువంటి లైసెన్స్ కూడా ఇష్యూ చేయరు. అప్పటి వరకు మీ మీద బ్యాన్ అనేది ఇంప్లిమెంట్ చేస్తారు. మేము ఎందుకు ఇంత స్ట్రిక్ట్గా లా తీసుకొచ్చారంటే, ఇప్పుడు ఈ రోజుటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా. ఇంటర్కి వచ్చిన వాళ్ళంటే ఖచ్చితంగా చేతికొచ్చిన కొడుకే, చేతికొచ్చిన కూతురే. అంటే ఇంటర్ తర్వాత నెక్స్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్తారు, అండర్ గ్రాడ్యుయేషన్కి వెళ్తారు. వీళ్ళకి పొరపాటున రోడ్ యాక్సిడెంట్లో, అది ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అంటే ఏంటి, యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోవడం అదన్నా జరగచ్చు, లేదా యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు విరిగిపోయి, లేదా లైఫ్ లాంగ్ డిసేబిలిటీ. మీరు చనిపోయినా తల్లిదండ్రులు అంతకంటే దుఃఖం వేరేది ఉండదు కదా. మీరు అనుకుంటారు ఏమవుతుందిలే అని, బట్ అయితే జరిగిన వాళ్ళని చూస్తేనే మనకు అర్థమవుతుంది వాళ్ళ బాధ ఎంత బాధ ఉంటుందని. అది కోల్పోయిన వాళ్ళకే తెలుస్తుంది. నేను వచ్చిన తర్వాత ఒక మైనర్ డ్రైవింగ్ యాక్సిడెంట్ జరిగింది ఆదోనిలో. అతనికి ఇప్పటికీ అతను కోలుకోలేకున్నాడు. అతను చనిపోవాల్సింది చనిపోలేదు ఆ రోజు. అతను కూడా ఇలానే ఇంటర్ చదువుతున్నాడు. మీకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంకా బండి నడిపితే ఇంకా దాంట్లో స్పీడోమీటర్లో ఎంత స్పీడ్ ఉందో అంత స్పీడ్ వెళ్ళాలనుకుంటారు. ఎందుకంటే ఈ ఏజ్ అట్లాంటిది, టీనేజ్ కాబట్టి వీళ్ళకి తెలీదు ఏం చేస్తే ఏం జరుగుతుంది, రేపు మన పరిస్థితి ఏమి, మన ఫ్యామిలీ పరిస్థితి ఏమి, ఇవన్నీ ఆలోచించే అంత మెచ్యూరిటీ వీళ్ళకి లేదు. వీళ్ళకి తెలిసిందల్లా ఏంటి, బైక్స్ నడపడం, జాలీగా వెళ్ళిపోవడం, ఎంత స్పీడ్ పోతే నన్ను ఎవరన్నా అమ్మాయిలు మమ్మల్ని చూస్తారు అనే ఒక మైండ్ సెట్తో ఉంటారు. కాకపోతే పడితే మిమ్మల్ని అమ్మాయిలు ఎవరు లైఫ్లో కూడా చూడరు, అది గుర్తుపెట్టుకోండి. పడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటే ఏ అమ్మాయి మీ ముఖం కూడా చూడదు, లేదా ముఖం పైన గీక్కపోయిన గాయాలు అట్లే ఉంటాయి మీకు లైఫ్ లాంగ్, కొన్ని ఇంజురీస్. అప్పుడు కూడా ఏం జరిగిందంటే యాక్సిడెంట్ అయిందని చెప్పుకోవాల్సి వస్తుంది మీరు. దయచేసి ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్ పిల్లలకు కూడా చెప్పండి, వాళ్ళకు కూడా మీరు ఒక సజెషన్ లాగా ఇవ్వండి. బాబు మీ పిల్లలకి ఇట్లా బైక్స్ ఇచ్చి పంపిస్తున్నారు, అది మంచిది కాదు. పోలీసులు పట్టుకుంటే మాత్రం మేము ఎన్ఫోర్స్మెంట్ చేయాలంటే అది కేవలం కేసులు రిజిస్టర్ చేసే ఎన్ఫోర్స్మెంట్ చేయగలం, అంతే కదా. ఇంకా అంతగా అలా కాకుండా మేము ఇంకా కౌన్సిలింగ్ ద్వారా చేస్తాం. కానీ కౌన్సిల్ గంట వీళ్ళకి ఏదో నచ్చింది మాట్లాడుకొని వెళ్ళిపోతానని అనుకుంటారు, కానీ ఎన్ఫోర్స్మెంట్ చేస్తేనే భయం వస్తుంది. మేము ఇప్పటికీ చాలాసార్లు చెప్పాము, కానీ ఇంతవరకు పద్ధతి మార్చుకోవడం లేదు. మీ పిల్లలు కావాలంటే సైకిల్ కొనివ్వండి, సైకిల్ ఫిట్నెస్కి మంచిదే కదా, హెల్త్కి మంచిదే కదా. లేదా ఆ బండి పెట్రోల్కి వేసే బదులు ఆటోలో వెళ్ళమని చెప్పండి. మీ పిల్లల ప్రాణాల కంటే విలువైంది మీకు ఏది ఉండదు కదా పేరెంట్స్గా. లేదా ఆటో మాట్లాడండి. మగపిల్లలు ఎలాగైనా వెళ్ళగలుగుతారు ఇంటికి, బైక్ ఇస్తేనే వెళ్తారా? లేదు, ఎలా అయినా వెళ్తారు వాళ్ళు. సైకిల్లో అయినా వెళ్ళొచ్చు, ఆటోలో అయినా వెళ్ళొచ్చు, ఇంకెలా అయినా వెళ్ళొచ్చు. కాకపోతే అబౌవ్ 18 ఇయర్స్ దాటితే లైసెన్స్ తీసుకొని నడపచ్చు. బట్ వీళ్ళు అందరూ బిలో 18 ఇయర్స్ వాళ్ళే, ఇంకా ఇంటర్ చదువుతున్నారు కాబట్టి. ఇప్పుడు మీరే చూడండి ఎంతమంది బండ్లు తీసుకెళ్తారు.
ఇప్పుడు నాకు తెలిసి 6కి వదులుతారు. ఇక్కడ కంప్లీట్ ఉన్న బండ్లన్నీ స్టూడెంట్స్వే. పొరపాటున ఏదన్నా మీకు జరిగితే మీకు సమాధానం చెప్పుకోవడానికి మీరు ఉండకపోవచ్చు. కాకపోతే మీ లాస్, మీరు లేని లాస్ అనేది మీ పేరెంట్స్కే తెలుస్తుంది. ఎందుకు చెప్తానమో అర్థం చేసుకోండి. లేదు మేము ఇలానే మీరు చెప్పేది మీరు చెప్పండి, మేము చేసేది మేము చేస్తామంటే ఖచ్చితంగా మేము కేసులు రిజిస్టర్ చేసి మా పని మేము చేస్తాము, అప్పుడైనా తగ్గుతుంది. ఆ పతనం.
తర్వాత స్టూడెంట్స్కి అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా ఈ స్కూల్ను ఎంచుకోవడానికి కారణం ఏమంటే, ఈ మీరు పెట్టుకున్న ఈ పార్కింగ్ ప్లేసే. దీన్ని చూస్తే ఇన్ని మోటార్ సైకిళ్ళు మైనర్లు తోలుతున్నారు అనే ఒక భావన కలిగినప్పుడు మాలో ఒక భయం వస్తుంది. ఏమంటే ఏదైనా ఒకరోజు ఎక్కడో చిన్న యాక్సిడెంట్ అయ్యి ఏదైనా జరిగి జరగరాని విషయం జరిగితే ఆ పేరెంట్స్ ఎంత బాధపడతారు, వాళ్ళని అలౌ చేశారు కదా మీరు నడపడానికి అని అన్నప్పుడు మేము ఎంత బ్లేమ్ అవుతాము అనేది ఈ పార్కింగ్ ప్లేస్ని చూస్తే నాకు భయం వచ్చింది. నిజంగా చెప్తున్నాను. మా మేడం గారు చెప్పారు, అది పోయి చూడండి మీరు, అక్షర జూనియర్ కాలేజ్ దగ్గర చాలా మోటార్ సైకిల్స్ ఈ మైనర్ పిల్లలు నడుపుతున్నారు అంటే నేనేం చెప్పానంటే, మేడం కేసులు రాస్తామండి అని చెప్పాను. ఒక 2 రోజుల ముందు మా మేడం మా పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చినప్పుడు కేసులు పెడతాం మేడం పేరెంట్స్ మీద, పెడితే అప్పుడు వీళ్ళందరూ దారికి వస్తారు, అప్పుడు ఏం వెహికల్స్ కనపడవన్నమాట. అంటే వద్దు వద్దండి, ఒక్కసారి మనం కౌన్సిలింగ్ చేద్దాము, వాళ్ళకి చెప్దాము దీని గురించి, మైనర్ డ్రైవింగ్ గురించి చేయకూడదని చెప్పి. ఒకవేళ వారు చెప్పినా కూడా వినకుండా ఉంటే ఖచ్చితంగా కేసులు పెడతాము అని చెప్పడం వల్ల ఈరోజు ఈ మీటింగ్కు కారణమైంది. మీరందరూ మీకు తెలుసు రూల్స్ ఏంటని, పేరెంట్స్కి తెలుసు, పిల్లలకి తెలియకపోయినా. మీరు ఒకసారి గూగుల్లో మైనర్ డ్రైవింగ్కి ఫైన్ ఎంత అని కొట్టి చూస్తే మీరు అందరు గూగుల్ సెర్చ్ చేస్తూనే ఉంటారు కదా, రోజు దాని మీదనే ఉంటారు కదా. అది కొట్టి చూడండి ఒకసారి, దాంట్లో ఎంత ఫైన్ ఉంది. 3 సంవత్సరాలు జైలు శిక్ష ఉందండి పేరెంట్కి కానీ గార్డియన్కి కానీ 3 సంవత్సరాలు జైలు శిక్ష ఉంది. ఆ మోటార్ సైకిల్ మీరు మైనర్కి ఇస్తే, మీ పైన బండి రిజిస్టర్ అయి ఉంటే. కాబట్టి ఈరోజు మీకు దీనిపైన ఈ మైనర్ డ్రైవింగ్ పైనే అవగాహన కోసమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మీ ప్రిన్సిపల్ ఇందాక మైనర్ అండ్ మేజర్ అంటే ఎంత ఏజ్ తెలుసా బాబు మీకు? ఎవరన్నా లేచి చెప్పండి, మేజర్ అంటే ఎంత వయసు ఉండాలి, లైసెన్స్ కావాలంటే ఎంత వయసు ఉండాలి చెప్పండి. గట్టిగా. మీకు ఎంత ఉంది బాబు? నువ్వు లేయమ్మా అటువైపు లాస్ట్ నువ్వే.
నీ వయసు ఎంత? ఆ? గట్టిగా. 17. నీకు మోటార్ సైకిల్ నడిపే అర్హత ఉందా? లేదు కదా. మరి ఇన్ని మోటార్ సైకిల్ ఎట్టున్నాయా మీ క్యాంపస్లో? ఎలా వచ్చాయి ఇన్ని మోటార్ సైకిళ్ళు? అన్ని 125 cc motor cycle కదా, దానికంటే ఎక్కువగానే ఉన్నట్టున్నాయి మీ దగ్గర. 150 cc కూడా ఉన్నట్టున్నాయి. కాబట్టి మైనర్ డ్రైవింగ్ చేస్తే దానికి పేరెంట్కి 25,000, 3 నెలలు జైలు శిక్ష కూడా ఉంది. అది మీరు తెలుసుకోవాలి. తెలుసుకోకుంటే రేపటి నుంచి మేము ఈ డ్రైవ్ చేపడతాము. దాంట్లో మీరందరు ఇబ్బంది పడతారు. కాబట్టి ముందుగా మీకు మరియు మీ యాజమాన్యం కూడా దీన్ని ఒక పార్కింగ్ ప్లేస్ని, నాకు తెలిసి దీన్ని హైర్కి తీసుకొని ఉంటారు మీరు కదా. మరి హైర్ తీసుకుని ఇంత పెద్ద పార్కింగ్ ప్లేస్ అరేంజ్ చేశారంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టు అనిపిస్తున్నారు. మోటార్ సైకిల్ తీసుకురండి, మేము సేఫ్టీగా మీకు పార్కింగ్ ప్లేస్ అరేంజ్ చేస్తామని చెప్పినట్లుంది. It's nothing but అంతే, నాకైతే అట్లా అనిపిస్తుంది. కాబట్టి మైనర్ డ్రైవింగ్ పైన కొంచెం స్ట్రిక్ట్గా ట్రాఫిక్, నేను ట్రాఫిక్ సిఐని. ఫస్ట్ నా గురించి మీకు ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. నా పేరు అబ్దుల్ గౌస్, నేను ట్రాఫిక్ సిఐని. నేను ఖచ్చితంగా కేసులు పెడతాను. రేపటి నుంచి ఇబ్బంది పడతారు మీరు. అందులో మీరు ఆ పిల్లలు, మైనర్ పిల్లలను బండి నడపడమే కాకుండా త్రిబుల్స్ ఇలా కూడా నడుపుతున్నారు, స్పీడ్ నడుపుతున్నారు, ఇవన్నీ ఉన్నాయి. అయ్యి నేను ఇదొక్క కాలేజీ అని అనడం లేదు, కాలేజీలు వేరే కాలేజీలు కూడా ఉన్నాయి నాకు తెలుసును. ఆ కాలేజీలో కూడా సేమ్ ఇదే వర్తిస్తుంది. కాబట్టి దయచేసి మైనర్లకు, పేరెంట్స్కి విజ్ఞప్తి ఏమంటే, దయచేసి మైనర్లకు వెహికల్స్ ఇవ్వద్దండి. వాళ్ళు రోడ్లో వచ్చి రేపు ఏదైనా జరిగితే మీరు అనుభవించే మానసిక క్షోభ ఉంది కదా, దాన్ని ఎవరు భరించలేరు, ఎవరు పూర్తి చేయలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ టీనేజ్లో పిల్లలు చాలా, ఈ వయసు చాలా ఇంపార్టెంట్ వయసు, మీకు తెలుసు. ఈ వయసులో వాళ్ళను కంట్రోల్లో పెట్టాలి. అట్లా లేకుంటే రేపు వాళ్ళు జరిగే పరిణామాలకు మీరు తల్లిదండ్రులు, గార్డియన్స్ బాధ్యత వహించాల్సి వస్తుంది. ఓకే, thank you, నమస్తే. ఇప్పుడు
First of all, respected madam DSP గారు అండ్ our traffic CI గారు, తర్వాత respected parents, my dearest students. Sir ఇప్పుడు ఒక క్వశ్చన్ వేశారు, ప్రివెంట్ చేయడానికి ఏం చేస్తున్నారు. మేము from the beginning, at the time of admission onwards, అంటే స్టార్టింగ్ నుంచి కూడా, కాలేజ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా, తర్వాత ఇన్నేళ్ల తర్వాత కూడా మీకు ఎవ్రీ ఇయర్ చెప్తూనే ఉన్నాం. That means two wheelers, that means motor bikes are not allowed అని. అయినప్పటికీ మీరు పేరెంట్స్తో రికమెండ్ చేయించుకొని మీరు రావడం జరుగుతుంది. అవునా కాదా చెప్పండి? You tell me the truth. నిజమా కాదా? ఎన్నిసార్లు మా మేనేజ్మెంట్ వాళ్ళు, మా ప్రిన్సిపల్ గారు కానీ, మా కరస్పాండెంట్ గారు కానీ, ఈవెన్ మన టీచర్స్ మేము కానీ మీకు చెప్తూనే ఉన్నాం, it is dangerous, you are minors, you should not అని ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు వినడం లేదు. ఏమైనా సార్ వీళ్ళు పేరెంట్స్ దగ్గర రికమెండ్ చేస్తారన్నమాట. ఇంక మేనేజ్మెంట్ పాపం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారన్నమాట, లాంగ్ ఉన్నాయి సార్, అది సార్, ఇది సార్ అని. సో మీరు ఎడ్యుకేటెడ్ కదా, మీకు తెలుసు కదా. ఇప్పుడు సార్ క్లియర్గా చెప్పాడు. So tomorrow onwards they are going to conduct drives. మీకు ఖచ్చితంగా టుమారో నుండి ఫైన్స్ మీకే కాదు మీ పేరెంట్స్కి ఉంటాయి, ఇంప్రిజన్మెంట్ కూడా, జైలు కూడా ఉంటుందని చెప్పారు, క్లియర్గా చెప్పారు. ఇంకా ఇంతకంటే క్లారిటీ ఎవరు చెప్పరు. కాకపోతే we are very thankful to you sir and madam, ఎందుకంటే ఇన్ అడ్వాన్స్ మాకు ఇది ఇస్తున్నారు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అది మీరు అర్థం చేసుకోండి. డైరెక్ట్గా డ్రైవ్ కండక్ట్ చేయొచ్చు కదా, వాళ్ళు చేయలేదు కదా, ముందుగా ఇన్ఫార్మ్ చేస్తున్నారు, క్లియర్గా మనకు చెప్తున్నారు. So your not only yourself, మీరు కాకుండా మీ పేరెంట్స్ కూడా సఫర్ అవుతారు. దయచేసి పేరెంట్స్ కూడా మీరు కూడా అర్థం చేసుకోండి. మీరు ఇంకా 10 మంది మీ మిగిలిన వాళ్ళ ఫ్రెండ్స్కి పేరెంట్స్కి అందరికి చెప్పండి, మేము కూడా మెసేజ్లు పెడతాము. సో మేనేజ్మెంట్ పర్మిషన్ తీసుకొని తర్వాత ఉంటాయి కదా మనం జియో సంథింగ్ ఏదైనా ఉంటే అవి కూడా ప్రూఫ్స్ కూడా పెడతాం మీకు. ఇప్పుడు సార్ చెప్పారు గూగుల్లో సెర్చ్ చేస్తే ఎవ్రీథింగ్ అవైలబుల్ అని, మీకు అన్నీ తెలుసు, అన్నీ సెర్చ్ చేస్తారు. సో you know everything, మీకు తెలియందేం కాదు. సో కాబట్టి ఆ జియోస్ కూడా మీకు పెట్టడం జరుగుతుంది. అన్నీ మీకు క్లియర్గా మేనేజ్మెంట్కి ఇప్పుడు, ఎందుకంటే సార్ ఊళ్ళో లేరు, కర్నూలుకి వెళ్ళారు, రాగానే మొత్తం ఈరోజు ప్రోగ్రామ్ అంతా చెప్తాం వాళ్ళకి ఏం జరిగింది అనేది. మీరు మాత్రం స్టూడెంట్స్ మీరు చెప్తాను, even girls or boys whoever they may be, మీరు tomorrow onwards you should not bring the vehicles. Cycles వస్తారా లేదా ఆటోస్ చేసుకొని వస్తారా, ఏదైనా వెహికల్ అరేంజ్ చేసుకోండి, లేదా మీ పేరెంట్సే వచ్చి డ్రాప్ చేస్తే ఇంకా బెటర్. సో అది చేసుకోండి, లేకపోతే you will be the sufferers, not only yourself, even your parents. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ విషయం. ఓకే, అందుకే ఇది పెట్టింది. ఏమబ్బా అర్థమైందా లేదా? మనోజ్, అది ఇంకా ప్రతిసారి చెప్పేది ఇంకా డైరెక్ట్గా వాళ్ళే చెప్పారు, క్లియర్ చెప్తున్నారు సార్, టుమారో నుండి డ్రైవ్స్ కండక్ట్ చేస్తాం sir, we are going to attack అని. తర్వాత మీ ఇష్టం, అంతే కదా.